ప్రియ సహోదరి సహోదరులారా, స్వస్థత కొరకు, అద్భుతాల కొరకు, హీలింగ్స్ కొరకు, Miracles కొరకు, వండర్స్, దేవుని జవాబులు, సమాధానం కొరకు మీరు ప్రార్థన చేస్తున్నారు కదా. దేవుడు ఇవన్నీ ఇవ్వగలడు. మనలో చాలా మంది జీవితంలో ఎన్నో ఆశీర్వాదాలు మనం చూసాం. దేవుడు మనకు ఆరోగ్యం ఇచ్చాడు, మంచి ఉద్యోగం ఇచ్చాడు, పెళ్ళిళ్ళు ఘనంగా జరిగించాడు, అలానే అద్భుతాలు కూడా మనం చూసాం. కొందరు ఐదు సంవత్సరాల నుంచి మందిరానికి వెళ్తున్నారు, కొంతమంది పది సంవత్సరాలు అంతకంటే ఎక్కువ కాలం నుంచి చర్చికి వస్తున్నారు, కొందరు కొత్తగా చర్చికి వస్తున్నారు. కానీ ఒక్క ముఖ్యమైన ప్రశ్న ఉంది, మీరు రక్షణ పొందారా? మీరు బ్యాప్టిజం తీసుకున్నారా? తీసుకున్నట్లయితే మీలో మార్పు ఉందా? మీ మనసు, మీ జీవితం మారిందా? మీ పాప జీవితాన్ని విడిచిపెట్టారా? దేవుడు ఆశీర్వాదాలు ఇస్తాడు, ఇవ్వడని నేను చెప్పడం లేదు. స్వస్థపరుస్తాడు దేవుడు, అద్భుతాలు చేస్తాడు దేవుడు. కానీ మనం మారకపోతే, పాపాన్ని విడిచిపెట్టకపోతే, ఎంతటి ఆశీర్వాదాలు వచ్చినా, ఎన్ని స్వస్థతలు జరిగినా నువ్వు పరలోకానికి నువ్వు వెళ్ళవు. మారు మనసు పొందండి. అందుకే ముందుకు పశ్చాత్తాపడండి, మారు మనసు పొందండి, పాపాన్ని విడిచిపెట్టండి, దేవుడి దగ్గర పశ్చాత్తాపడండి. వెళ్ళి అంతం వరకు దేవుడి కొరకు జీవించండి. ఎవరైతే అంతం వరకు దేవుడి కొరకు జీవిస్తారో వాళ్ళు మాత్రం పరలోకంకి వెళ్తారు. మన లక్ష్యము ఆశీర్వాదాలు కాదు, మన లక్ష్యం రక్షణ కావాలి. దేవునిలో ఎదగాలి. కుటుంబంలో పిల్లలు, భార్యాభర్తలు అందరూ కూడా రక్షణ పొందాలి. అదే మన లక్ష్యం. ఈ జాబులు, కెరియర్లు, పెళ్ళిళ్ళు దేవుడు ఇవ్వడానికి కాదు, ఇస్తాడు దేవుడు. కానీ వాటికంటే ఇది చాలా ప్రాముఖ్యమైంది. ఆశీర్వాదాల కంటే రక్షణ ముఖ్యమైంది. మీ కుటుంబంలో కానీ మీ పిల్లలు కానీ, నా పిల్లలకు జాబ్ రాలేదు, జాబ్ రాదు కాదు, పిల్లలకు జాబ్ వస్తుంది, ముందు వాళ్ళు రక్షణ పొందాలని ప్రార్థన చేయండి. నా భర్త అంత తీసుకురావాలి, నా భర్త ఎంత తీసుకురావాలి, అన్ని కోట్లు సంపాదించాలి, అది కాదు ప్రార్థన. ప్రభా నా భర్తను మార్చండి, రక్షణలోకి నడిపించు ప్రభా అని ప్రార్థన చేయండి. ఎంతసేపు ఆశీర్వాదాలు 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 కాదు, రక్షణ కావాలి, మార్పు కావాలి.